రాయలసీమ అభివృద్ధికి B.J.P. కృషి చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు P.V.N.మాధవ్ అన్నారు. సారథ్యం యాత్రలో భాగంగా ఆయన అనంతపురం చేరుకున్నారు. నగరంలో చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించారు. స్థానికులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో B.J.P. నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాయలసీమ ప్రాంతానికి జరిగిన అన్యాయం మాటలతో చెప్పలేనిది. పంతొమ్మిది వందల యాభై మూడులో మన రాజధాని రాయలసీమకి వచ్చి ఆ రాయలసీమ నుంచి మూడు సంవత్సరాల్లోనే తీసుకెళ్లిపోయిన తరుణంలో శ్రీబాగ్ ఒప్పందంలో అనేక రకాల విషయాలు మన ప్రాంతానికి రావాల్సిన రాకుండా అనేక రకాల కారణాలుగా ఆగటం జరిగింది. ఈ ప్రాంతం నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చిన ఈ ప్రాంతంలో ఇంకా ఈ యొక్క సమస్యలు అలాగే ఉండటం చాలా దురదృష్టకరం. తప్పనిసరిగా ఆ ప్రయత్నం అంటే ఆ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. రాబో కాలంలో అనేక విషయాల పట్ల ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకుని ముందుకెళ్ళబోతున్నాం. రేపు ఆగస్టు ముప్పయో తారీఖున ఏదైతే సంచార జాతులకు సంబంధించిన పెద్ద సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా చేయబోతున్నాం.